Hi friends, Swathi beauty home అండి. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడైతే నేను వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి లక్ష్మి చూడండి, ఇక్కడ బ్లౌజ్ అయితే కుడుతుందన్నమాట. Boat neck blouse, front frills cut, వెనక్కేమో రౌండ్గా వస్తుంది, రౌండ్ నెక్ మాట. సో ఇప్పుడు వచ్చేసరికి నేను ముందు వీడియోలో అయితే మా హస్బెండ్ గురించి అయితే ట్రైనర్స్ అమ్మాయిలు అడిగితే దానికి సమాధానం అయితే వీడియోలో అయితే చెప్పానమాట. సో ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ నేను స్టేషన్కి వెళ్తాను అన్నాను కదా, అయితే వెళ్ళాను ఫ్రెండ్స్, స్టేషన్కి వెళ్ళాను. సో నేను మొన్న ఎమ్మెల్యే గారి దగ్గర అర్జీ పెట్టానమాట. అంటే మనకున్న కష్టాలు ఏవైనా ఉంటే అవి ఆ రోజైతే ఎమ్మెల్యే గారి దగ్గర అందరూ పెడుతున్నారు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే. సో నేనైతే అది అర్జీ పెట్టడం జరిగింది. సో ఆ తర్వాత స్టేషన్కి అయితే ఒక వారం రోజుల తర్వాత వాళ్ళు ఫోన్ చేశారన్నమాట. సో ఈరోజే ఫోన్ చేశారు, వెళ్ళాను. వెళ్ళైతే అక్కడ వచ్చేసరికి అంటే ఇంటికి వచ్చి చేస్తానన్నారు. సో నేనైతే అక్కడ మా ఊరి దగ్గర లేను కదా ప్రస్తుతానికి, అమ్మాళ్ళ ఇంటికాడ. ఇక్కడ 5 కిలోమీటర్లకి, అక్కడికి ఇక్కడికి 5 కిలోమీటర్లు అనమాట. సో పిల్లడు బాబు స్కూల్ దగ్గర, పాపకు కూడా కొంచెం ఆటో అది ఉంటుంది స్కూల్కి వెళ్ళడానికి అనేసి ఇక్కడ తీసుకున్నాను. కొంచెం మనకి వర్క్ పరంగా అయితే నేనైతే ఇక్కడ ఉంటున్నాను ఒక 4-5 నెలల నుంచి. సో అయితే ఏం జరిగిందంటే ఇక్కడ నేనైతే మీ ఊరు వస్తానమ్మా కంప్లైంట్ రాసుకోవాలని చెప్పారన్నమాట. పోలీసులు కంప్లైంట్ రాసుకోవాలని చెప్తే ఆ తర్వాత ఏమో సరేనండి వస్తానని చెప్పాను. ఈలోపు మరి ట్రైనర్స్ అందరూ వచ్చారు కదా, వీళ్ళందరికైతే వర్క్ చెప్పుకొని నేనైతే మళ్ళీ 3 గంటలకు వస్తానులేండి అని చెప్పాను అనమాట మధ్యాహ్నం. అయితే ఇంకా అక్కడికి వచ్చేసరికి మా బాబు అయితే మధ్యాహ్నం 12:30కి అయితే స్కూల్ నుంచి లంచ్కి అయితే ఇంటికి వచ్చాడు. తనకి కడుపులో నొప్పి అప్పుడు ఒక 3-4 నెలల క్రిందట సర్జరీ అయింది ఫ్రెండ్స్. అంటే అపెండిసైటిస్, అది కొంచెం మళ్ళీ పెయిన్ వస్తుంది అంటున్నాడు అనేసి మళ్ళీ అక్కడ దగ్గర ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి అక్కడేమో ఒక 2 ఇంజక్షన్లు చేశారు, ఒక సెలైన్ పెట్టారన్నమాట. అలా సాయంత్రం 5:30 6 అయిపోతుంది. సో ఇంకెందుకు మళ్ళీ బాబుని తీసుకొని వచ్చేసాను. అప్పుడు తగ్గింది బాబుకి. అంటే బయట ఫుడ్ అది మసాలాలు బయట ఫుడ్ ఏం తినడు ఫ్రెండ్స్, కాస్త ఎక్కువగా కాకపోతే ఈ చికెను మటను అలాంటివి అయితే ఎక్కువగా తింటాడు. మసాలాలు అవి తగ్గించమని చెప్పారన్నమాట. సో డాక్టర్ గారు అయితే ఓకే అని చెప్పాను. మళ్ళీ అంటే స్కానింగ్ రిపోర్ట్ కొంచెం తీసుకుంటే మళ్ళీ స్కానింగ్ తీస్తే బాగుంటుందమ్మా, కడుపు నొప్పి అంటున్నాడు కదా బాబు అని చెప్పారన్నమాట. సో తినైతే మొన్న ఒక పూతరేక తినేసాడు, అది అరిగి ఉండదు అనుకుంటున్నాను, అందుకే వచ్చింది అనుకుంటున్నాను ముందు రోజు.
సో అయితే ఇంకా అలా బాబుకి అయితే తీసుకొని వచ్చేసాను అనమాట. తగ్గింది, ఓకే అయిపోయింది, తగ్గిందన్నమాట. అయితే నేను మళ్ళా బాబుని అయితే ఇంటి దగ్గర దేబెట్టేసి, పాప కూడా స్కూల్ నుంచి వచ్చేసింది. బాబు నేను వచ్చేసరికి 5:30 అయింది. అప్పుడేమో స్టేషన్కి అయితే మళ్ళీ వాళ్ళు కాల్ చేస్తున్నారు ఈరోజు రాసుకోవాలని. సో నేనే వస్తానని చెప్పానమాట. నేనే వెళ్ళానమాట. వెళ్ళాను. వెళ్ళి మొత్తం రిపోర్ట్ అయితే మొత్తం రాసుకున్నారు ఫ్రెండ్స్. ఎస్ఐ గారికి కూడా చెప్పానమాట. కంప్లైంట్ అయితే ఇచ్చాను. 2 డేస్లో మీకు కాల్ చేస్తామమ్మా అని చెప్పారన్నమాట. మొత్తం నాకు కొన్ని సమస్యలు అయ్యి చెప్పానమాట. సో అర్జీలో రాశాను, ఒక రాశారన్నమాట, రైటర్ మాట రాశారు. సో మొత్తం అంతా ఇంకా అలా ఈరోజైతే ఇంకా అలా జరిగింది ఫ్రెండ్స్. ఇంకా 2 డేస్లో వాళ్ళు వస్తారు. వాళ్ళకైతే ఫోన్ చేసి పిలుస్తారన్నమాట. సో పిలిస్తే అప్పుడు వద్దురని చెప్పారన్నమాట. సో ఫోన్ చేసి పిలవడమా లేకపోతే వెళ్ళి తీసుకురావడం ఏదో జరుగుతుంది. సో ఈసారి మట్టిగా ఏదైనా సరే ఏదో ఒకటి తేల్చుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడు ఇప్పుడు దగ్గర 7-8 సంవత్సరాలు అవుతుంది. పిల్లల్ని నేనైతే ఇలా tailoring చేసుకుంటూ ఇంకా అప్పులు చేసుకుంటూ అయితే పిల్లల్ని అయితే పెంచుకుంటున్నాను. కాస్త ఏదో ధైర్యంగా పిల్లలు ఉన్నారని, ఇంకా మన తల్లిదండ్రులు కూడా ఉన్నారు. మనం ఏది చేసుకున్నా ముందు మనం ఏదైనా చేసుకున్నామన్నా మన తల్లిదండ్రులు గట్ట బాధపడతారు కదా, పిల్లలు కూడా ఎవరు చూసుకుంటారు. సో అందుకే నేను ధైర్యంగా ముందుకు వెళ్తున్నాను. మా ఎలాగైనా మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వెళ్ళిపోతారు, వాళ్ళ గురించి ఆలోచించకూడదని తెలిసిందన్నమాట మొత్తానికైతే. ఇంకా కష్టాలు ఉన్నప్పుడే అనుభవం కూడా తెలుస్తుంది అన్నమాట. సో ఆ విధంగా నేనైతే వెళ్ళొచ్చాను. అలా ఇంటికి వచ్చేసి ఇక్కడ వచ్చేసరికి నేనైతే మధ్యాహ్నం అయితే బెండకాయ పులుసు చేశాను ఫ్రెండ్స్. బెండకాయ పులుసు చేశాను అనమాట. సో ఏంటంటే ఇంకా బాబు స్కూల్ నుంచి వచ్చేసరికి నేనైతే బెండకాయ పులుసు అయితే ఈ ట్రైనర్లకి ట్రైనింగ్ చెప్తూ వాళ్ళకి చెప్తూ ఇగోండి నేను ఇక్కడైతే కుకింగ్ చేస్తున్నాను. ఇక్కడ అన్నం అయితే వాచేసాను. బెండకాయలు కాస్త కూరగాయలు అవి వండుకుంటే పిల్లలకి బాగుంటుంది కదా, మనకు కూడాను. నాకు కూడా బ్లడ్ తక్కువ ఉందని చెప్పారు. నాకు ఈ మధ్య నాలుకైతే నాలుక పోస్తుందన్నమాట సైడ్లు కాస్త, ఎందుకనేసి నేను కూడా వెళ్ళాను కదా గవర్నమెంట్ హాస్పిటల్కి అనేసి, నేను కూడా అక్కడ టెస్టులు చేయించుకుంటే కొంచెం బాగా బ్లడ్ తక్కువ ఉందన్నమాట. నా బ్లడ్ గ్రూప్ కూడా దొరకదు అంత బేగా. సో అలాగ ఉంటుంది అనమాట మనతో. ఇంకేమో అక్కడ అప్పుడు ట్యాబ్లెట్లు ఇచ్చారు నాలుగు పోతవి, అంటే విటమిన్స్ తక్కువైతే మనకి నాలుగు పోతుంది వస్తుంది అని చెప్పారు.
సో ఇక్కడ వచ్చేసరికి నేను బెండకాయ కూర అయితే వండుతున్నాను. ఈ వండుకొని కాస్త అలా వాళ్ళకి చెప్తా ఉంటుంటే బాబు వచ్చాడు అనమాట. ఇంకా బాబు వచ్చిన తర్వాత ఇంకా బాబు ఒక పావు వచ్చి ఒక అరగంట గంట తర్వాత ఇంకా ఈ ట్రైనర్స్ కూడా 2 గంటలకి వెళ్ళిపోతారన్నమాట. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే బాబుని తీసుకొని అప్పుడు వెళ్ళాను హాస్పిటల్కి. ఇక్కడ వచ్చేసరికి బెండకాయ ఫస్ట్ నూనె వేసుకొని కొంచెం జీలకర్రను ఎల్లుల్లిపాయలు కొంచెం తాలింపులు వేసుకొని అప్పుడు ఉల్లిపాయలు బెండకాయలు వేపాను ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసరికి టమాటాలు ఒక సైడ్కి వేసి కాస్త వేపుకొని ఇంకా చింతపండు వేసుకున్నాం కదా, ఈ చింతపండు పులుపేమో నానపెట్టాను ఫస్టే, కొంచెం ముందు నానపెట్టుకుంటే ఆ పులుపు అంతా ఇదవుతుంది కదా. ఇక్కడేమో ఉప్పు కారం పసుపు అది వేసుకుంటున్నాను, ఇంకా మసాలా వేయకుండా. కాకపోతే చాలా బాగా వచ్చిందన్నమాట. ఇక అంతా ఇంకా నేను చేసుకుంటా పని చేసుకుంటా వాళ్ళకైతే ఇంకా రోజైతే చెప్తాను. వాళ్ళు ఇంకా పావుతకు 10కే వచ్చేస్తారు, ఇంకా 2 వరకు ఉంటారు కదా. మన పనులు కూడా ఏది ఆపుకోకూడదు ఫ్రెండ్స్, మనం పని చేసుకుంటా. కాకపోతే నేను వర్క్ ఒకటే చేసుకోను, ఇంకా ఇంట్లో పనులు అయితే చేసుకుంటాను. చేసుకుంటూ ఇంకా బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చి అలా అయితే వాళ్ళకి మనం వర్క్ చెప్పేసి వస్తే ఇంకేదైనా డౌట్ ఉంటే వాళ్ళు పిలుస్తూ ఉంటారు అక్క అక్క అని. ఇంక నేనైతే ఇది సిమ్లో పెట్టుకొని మధ్యలో చూసుకుంటా వెళ్ళి రావడం అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి చింతపండు పులుపు అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. అన్నం కూడా వాచుకున్నాను, ఇంకా పెరుగు అయితే ఉన్నది. ఇంకా బాబు వచ్చి తింటాడు అనుకుంటే ఇంకా ఆడైతే ఇంకా మరి మధ్యాహ్నం అయితే తినలేదు. సో ఇక వాటర్ మిల్ ఉంటుంది కదా, వాటర్ మిల్ అయితే కొన్నాను అనమాట. కేజీ 30 రూపాయలు, అలాగే 3 కేజీలున్నర అనమాట, 100 రూపాయలు అనమాట. సో అది కొన్నాను, అది ముక్కలు చేసుకొని. ఇంకా ఏంటంటే అది కూడా బాబు కడుపు నొప్పి వస్తుందనేసి తినలేదు అనమాట, ఏం తినలేదు కదా. సో హాస్పిటల్లో బాబుని తీసుకొని వెళ్ళి బాబుకి అక్కడ ఇంజక్షన్ చేయించి వాడికి సెలైన్ పెట్టిన తర్వాత నేను మళ్ళీ వచ్చి అది కొనేసి వాటర్ మిల్ల కొనేసి కట్ చేసి ముక్కలు చేసి వెంటనే వాటర్ పట్టుకొని వెంటనే ఒక పావు గంటలోనే వెళ్ళిపోయాను. వెంటనే వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. మళ్ళీ పిల్లలు బాగుంటాయి కదా, నాకు బాగుంటుంది. సో అదనమాట ఫ్రెండ్స్. ఇంకొచ్చేసరికి ఇక్కడేమో అయిపోయింది. ఇక పిల్లలు బయట పిలుస్తున్నారు, ఇంకా వాళ్ళకి దగ్గరికి అయితే వర్క్కి అయితే ఇక తినైతే ఉక్స్ పట్టి కాజా పట్టి కొడుతుందన్నమాట. ఇంకా అయిపోయింది మొత్తం అన్నీ అతికిసింది, బోట్ నెక్ బ్లౌజు ఇవన్నీ అతికిసింది. ఇక్కడేమో ఉక్స్ పట్టికి లోపలికి అయితే అతకమని చెప్పాను. ఇంకా తను లాగుతుంది మాట, అలా లాగకూడదమ్మా, మామూలు కుట్టేసి కొంచెం వరకు తీయాలనేసి చెప్తున్నాను ఫ్రెండ్స్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి. ఇంకా వచ్చేసరికి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకు ఉండాలి. మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నారు, కానీ ఇంకా సపోర్ట్ చేస్తూ నాకు ముందుకు నడపండి. సో మీరందరూ మీ సపోర్ట్ వల్లే నేనైతే ముందుకు నడవగలనమాట. ఒక లైక్ చేయండి. ఇంకా వచ్చేసరికి ఇంకా అటువైపు అయిపోయింది కదా, ఇప్పుడైతే ఇటువైపు అయితే కుడుతుంది. ఇక్కడ ఉక్స్ పట్టి అయిపోయింది. కాజా పట్టీకి అయితే నేను పైకి కుట్టమని చెప్పాను. ఇక్కడ తనకి ఎన్నిసార్లు చెప్పినా అక్కడ వరకు కుట్టి లాగుతుంది అన్నమాట. లాగడం వల్ల ఏమవుతుందంటే సూది అది వంగిపోవడం ఇరిగిపోవడం జరుగుతుంది. సో అందుకే మనం కుట్టినప్పుడు లాస్ట్కి లాగకూడదు. ఇది వచ్చేసరికి చిన్న మొక్క చూడండి పెట్టుకుంది, కానీ బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. లాస్ట్ వరకు చూడండి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి ఇంకా మళ్ళా ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా ఏం జరిగింది ఏమనేది కూడా నేను అప్డేట్ అయితే మీకు ఇస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ప్రతి అప్డేట్ ఇస్తాను. మీరు నాకు సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇక్కడ ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియో చూస్తున్నట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి కొంచెం దూరంగా కుట్టమంటే ఇంకా కొంచెం దగ్గర కుట్టింది. అదేమో మధ్యన కాజాలు వస్తాయి, అక్కడ కొంచెం దూరం కుట్టమన్నాను, దగ్గర కుట్టిందన్నమాట. ఇంకా బ్లౌజ్ మొత్తం.